Hi guys, welcome back to my channel. ఇవాళ ఈ మార్చ్ పద్నాలుగు పౌర్ణమి శుక్రవారం చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున ఈ వీడియోలో చూసినట్టు చే చేసినట్టయితే మీకు విపరీతమైన ధనలాభం అనేది కలుగుతుంది. ఏం చేయాలి అనేది వివరంగా ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నానండి. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది. ఈ నెల మార్చ్ పద్నాలుగవ తేదీన అంటే ఈరోజు పాల్గొన్న పౌర్ణమి తిథి ఏర్పడింది. ఇలాంటి శుభకరమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదు, పండితులు చెబుతున్నారండి ఈ విషయం. పౌర్ణమి రోజున ఎన్నో శుభగడియలు ఏర్పడబోతున్నాయి. మార్చ్ పద్నాలుగు శుక్రవారం నాడు పౌర్ణమి ఏర్పడింది. శుక్రవారంతో కలిసి వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఈ రోజున చంద్రగ్రహణం కూడా ఏ ఏర్పడింది. అలాగే అలాగే ఈ హోలీ పండుగ జరుపుకుంటారు. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి కూడా జన్మించింది. అలాగే ఎన్నో రాజయోగాలు ఏర్పడబోతున్నాయి ఈరోజు. ఈ వీడియో కనుక మీ కంటపడి ఈ వీడియోలో చెప్పినట్టు చేసి చూడండి, మీ జాతకమే మారిపోతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పట్టిందల్లా బంగారం అవుతుంది. ముందుగా ఈ వీడియోని ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజకు లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మార్చ్ పద్నాలుగున తేదీ శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడప ముందు పసుపు రాసి ఇంట్లోకి లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించడం అలంకరించుకొని ఇంట్లో దీపారాధన చేయండి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి కొబ్బరికాయ అంటే చాలా ప్రీతి కాబట్టి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఒక కొబ్బరికాయను కొట్టి లక్ష్మీదేవిని నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలు వెంటనే తీరిపోతాయి. పౌర్ణమి రోజున ఏర్పడితే తులసి కోటకు పూజిస్తే అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. తులసి కోటలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి కోట చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయడం వల్ల తిరిగేటప్పుడు మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకోండి. ఆ కోరిక తప్పకుండా వెంటనే తీరిపోతుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వా వాటిలో రాళ్ళ ఉప్పు ఒకటి. శుక్రవారంలో కలిసి వచ్చింది కాబట్టి ఈ పౌర్ణమి నాడు మీ ఇంటి ఈశాన్య దిశలో రాళ్ళు కొంచెం రాళ్ళ ఉప్పును పెట్టుకోండి. ఈశాన్య దిశలో రాళ్ళు ఉప్పు ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమిస్తుంది. ఈ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పౌర్ణమి రోజున ఇంటికి శుభ్రం చేసుకోకపోతే మీ ఇల్లంతా పేదరికంలో నిండిపోతుంది. మీ ఇంటికి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ పౌర్ణమి రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించండి. అలాగే పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం అనేది కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది, ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోవాలి. పాలు అనేవి లక్ష్మీ స్వరూపం కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ధనలాభం అనేది మన ఇంటికి కలుగుతుంది. ధనలక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది అనేది అందరి నమ్మకం. లక్ష్మీదేవి క కళ్ళల్లోంచి వచ్చిన నీటి నుంచి ఉసిరి చెట్టు అనేది జన్మించింది అని నమ్మకం. అంతే ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఆ ఉసిరి చెట్టుకి పసుపు కుంకుమ రాసేసి ఒక దీపారాధన చేసి ఆ ఉసిరి చెట్టుని పట్టుకొని మన మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికని కోరుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి తప్పకుండా మీ కోరిక అనేది క్షణాలలో తీర్చేస్తుంది. మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మా ఛానల్ని ఎప్పుడు ఫాలో అవ్వండి. మీకు ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. Please subscribe my channel.